ఏఐటియుసి Tirupati జిల్లా సమితి సమావేశం Tirupati బైరాగిపట్టెడలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా నిర్మాణ బాధ్యులు నాగసుబ్బారెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై బుధవారం నాడు ఏఐటియుసి జిల్లా కార్యాలయ బేరర్స్ సమావేశం జరిగిందని, ఆ సమావేశంలో జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై చర్చించామని, దానికి పోరాట కార్యక్రమ రూపకల్పనకు గురువారం జిల్లా కౌన్సిల్ సమావేశంలో అనేక తీర్మానాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఫిబ్రవరి 23వ తేదీన భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలు Tirupati లో జరుగుతున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, నాయకులు Sivakumar, ND Ravi, YS Mani, Siva, KY Raja తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థను ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ధ్వంసం చేయడమే కాకుండా కార్మిక వర్గం పైన ముప్పేట దాడి చేస్తూ ఉన్నారు. కార్మిక వర్గం కార్పొరేట్ శక్తులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవహారానికి శ్రీకారం చుట్టినాడు. అందులో భాగంగానే ఈరోజు అనేక రకాల మార్పులు తీసుకొచ్చి ఈరోజు 44 రకాల కార్మిక చట్టాలను, 29 చట్టాలను రద్దు చేసి 4 కోడ్స్గా మార్చినప్పుడే ఆ కోడ్స్లో కార్పొరేట్ అనుకూలమైన విధానాలు అవలంబించడం వల్ల కార్మికులకు సంబంధించి, కార్మికుల వ్యధలకు సంబంధించి, కార్మికుల యొక్క బాధలు సంబంధించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేయడం జరిగింది. ఈ 29 రకాల కార్మిక చట్టాలు రద్దు చేయడమే కాకుండా తీసుకొచ్చినటువంటి ఈ లేబర్ కోడ్స్లో సంబంధించి కార్మికులను బానిసలుగా మార్చేటువంటి వ్యవహారము, అదే పద్ధతిలో బోనస్ యాక్టులో, లేకపోతే కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్టులో, అనేక రకాల యాక్ట్, పిఎఫ్ యాక్ట్తో సహా అనేక రకాల యాక్టులో మార్పులు తీసుకురావడం జరిగింది. మార్పులు తీసుకురావడమే కాకుండా వారిని సంబంధించి పని గంటలు కూడా పెంచేటువంటి విధానానికి శ్రీకారం చుట్టినాడు. ఈ పని గంటలు పెంచేటువంటి విధానం శ్రీకారం చుట్టిన నేపథ్యంలోనే 3-4 అసెంబ్లీలో తీర్మానాలు చేసి 12 గంటలు 10 గంటల పని విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసినారు. దేశంలో కార్మిక వర్గం తిప్పికొట్టింది, నిరసన తెలియజేసింది. దాంతో తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది.